ఫ్రెండ్స్, ఈరోజు ఒక అద్భుతమైన కంపారిజన్ చేయబోతున్నాను. ఇది అర్థమైందంటే 100% మీ లైఫ్ చేంజ్ అవుతుంది. మీ లైఫ్లో 1 lakh plus income తీసుకోవచ్చు. ఏందో ఒకసారి చూద్దాం. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు జనరల్గా మనం మార్కెట్లో వాడుతున్న ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో, జనరల్గా మనం ఇన్ని రోజుల నుంచి ఏదో ఒక షాప్లో తీసుకొచ్చి వాడుతున్న ప్రోడక్ట్స్ ఇది, రైట్? సో కానీ ఈ ప్రోడక్ట్కు బదులు ఈ రోజు వెస్టేజ్ ప్రోడక్ట్ వాడడం వల్ల మీ లైఫ్లో ఎలా ఇన్కమ్ 1 lakh వస్తుందో నేను ఒకసారి చూపిస్తాను. అలాగే మీరు మార్కెట్ ప్రోడక్ట్ ఈ ప్రోడక్ట్ కంపేర్ చేస్తే మన ప్రోడక్టే వెస్టేజ్ ప్రోడక్ట్ ఏ విధంగా రేట్ తక్కువ అవుతుందనేది చూపిస్తున్నాను, రైట్? సో ఫస్ట్ బ్రష్లు వాడుతున్నాము, 30 రూపాయలు కోటి ఉంటుంది. 4 బ్రష్లు పడితే ఇలా 4 బ్రష్లు ఉంటాయి, 208 రూపీస్ ఉంటుంది, రైట్? ఈ రేట్స్ నేను చూపిస్తాను మీకు. మూవ్కు బదులు రిలీఫ్ క్రీమ్, ఫేర్నెస్ క్రీమ్కి బదులు ఫేర్ అండ్ లవ్లీకి బదులు ఫేర్ అండ్ లవ్లీ వాడతాము, ఫేర్నెస్ క్రీమ్ వాడతాము. కోల్గేట్కి బదులు డెంటాషూర్ పేస్ట్, సబ్బులకు బదులు నీమ్ సోప్స్, టీ పొడికి బదులు జిటా టీ, సబ్బు సర్ఫ్ దీనికి బదులు మనం అల్ట్రా వాష్ ఒక్కటి సరిపోతుంది. పాండ్స్ బాడీ తీసుకుంటే కనుక మన బాడీ టాల్క్ ఉంది. హెయిర్ ఆయిల్కి బదులు మన హెయిర్ ఆయిల్ ఉంది. షాంపూకు బదులు మన దగ్గర రిచ్ షాంపూ ఉంది. డిష్ వాష్కి మన దగ్గర మంచి డిష్ వాష్ ఉంది. ఫ్లోర్ క్లీనర్కి మనకు టాయిలెట్ క్లీనర్కి బదులు మనకు హార్పీకి బదులు ఇది ఉంది. తర్వాత ఆయిల్కి బదులు మన దగ్గర ఎక్సలెంట్ ఆయిల్ ఉంది. ఫ్రెండ్స్, ఈ ప్రోడక్ట్ వాడడం వల్ల మనకు ఈ ప్రోడక్ట్ ఏవైతే చేంజ్ చేయడం వల్ల మీరు చూస్తున్నారు ఇక్కడ మార్కెట్ బ్రాండ్ తీసుకుంటే ఇప్పుడు చూడండి, ఇది మనకి ఏమేమి అవసరం ఉన్నాయి, తర్వాత మార్కెట్లో తీసుకొచ్చే ప్రోడక్ట్స్ వాటి యొక్క రేట్లు ఇక్కడ రాశాను. 2021 అవుతుంది. అలాగే చూసుకుంటే ఇక్కడ మనకు వెస్టేజ్లో తీసుకున్న బ్రాండ్ డిపి ప్రైస్లో తీసుకుంటే 2008 రూపాయలు అవుతుంది. ఒక్కసారి ఆలోచించండి మీరు, జస్ట్ షాప్ చేంజ్ చేయడం వల్ల మార్కెట్ కంటే 15 రూపాయలు తక్కువ ఇంటర్నేషనల్ క్వాలిటీ ప్రోడక్ట్స్. ఫ్రెండ్స్, ఒక్కసారి ఆలోచించండి మీరు, ఇంత మంచి ప్రోడక్ట్స్ ఉన్నాయి. నేను అసలు అమెజిన్ అసలు, ఎందుకంటే ఇంత మంచి క్వాలిటీ ప్రోడక్ట్ మార్కెట్ రేట్ కంటే తక్కువ వస్తున్నాయని. దీంతో పాటుగా మీకు తెలిసిన బెనిఫిట్స్ ఇక్కడ ఉన్నాయి ఆల్రెడీ, క్యాష్ బ్యాక్ ఇవన్నీ వస్తాయి మనకు. ఫ్రెండ్స్, ఇంత మంచి ప్రోడక్ట్స్ వాడి లైఫ్ చేంజ్ చేసుకునే అవకాశం ఉంది. మ్యాక్సిమం టు మ్యాక్సిమం మీ టీంలో ప్రమోట్ చేయండి. Thank you, wish you wealth.
ఈరోజు ఈ వీడియోలో Vestige Invigo fresh up drink గురించి తెలుసుకుందాం. మన బాడీలో 70% వాటర్ ఉంటుంది. ఎండాకాలం మన బాడీ నుండి ఎక్కువ వాటర్ ఎవాపరేట్ అవుతుంది. అంటే చెమట ద్వారా మన శరీరం ఎక్కువగా వాటర్ని కోల్పోతుంది. అలా వాటర్ని కోల్పోవడం ద్వారా ఒక్కోసారి మనం డిహైడ్రేటెడ్కు గురవుతాం. ఇలా డిహైడ్రేట్కి గురి కాకుండా ఉండడానికి మనం ఎక్కువగా వాటర్ని త్రాగాలి. అలాగే వాటర్లో వెస్టేజ్ ఫ్రెష్ అప్ డ్రింక్ని కలుపుకొని త్రాగడం ద్వారా మనకి విటమిన్ సి మరియు జింక్ లభిస్తుంది.
మన శరీరంలోని ఒక్కో అవయవానికి డిఫరెంట్ క్వాంటిటీ వాటర్స్ అవసరం అవుతుంది. మనం తీసుకునే ఆహారం మన శరీరంలో డైజెస్ట్ అవుతుంది. మనం త్రాగే నీరు మన బాడీ పార్ట్స్కి అబ్జర్వ్ అవుతుంది. అందువల్ల మనం ఎక్కువగా వాటర్ని తీసుకోవాలి. ఎండాకాలం మన శరీరం ఎక్కువ నీటిని కోల్పోతుంది. అందువల్ల మనం డిహైడ్రేట్కి గురి కాకుండా చూసుకోవాలి. అలాగే చలికాలం మన శరీరం ఎక్కువగా నీటిని కోల్పోదు. అందువల్ల మనం నీటిని ఎక్కువగా తీసుకోము. ఇలా నీటిని ఎక్కువగా తీసుకోకపోవడం వల్ల డిహైడ్రేట్కి గురవుతాం. మన శరీరం హైడ్రేట్గా ఉంటే మన బ్లడ్ ప్రెషర్ నార్మల్గా ఉంటుంది. అలాగే బాడీ టెంపరేచర్ కూడా నార్మల్గా ఉంటుంది. డైజెషన్ కూడా సరిగా అవుతుంది. మన బాడీని హైడ్రేట్గా ఉంచుకోవాలంటే మన వాటర్లో ఫ్రెష్ అప్ డ్రింక్ను కలుపుకొని త్రాగాలి. మన బాడీ డిహైడ్రేట్ అవ్వడం వల్ల మన బాడీలోని వైటల్ ఆర్గాన్స్ సరిగా పనిచేయవు. వైటల్ ఆర్గాన్స్ అయిన బ్రెయిన్, లంగ్స్, హార్ట్, కిడ్నీస్ వీటికి ఎక్కువ మొత్తంలో వాటర్ కావాలి. అందువల్ల మనం రెగ్యులర్ ఇంటర్వెల్లో వాటర్ తీసుకోవాలి. మీరు వాటర్తో పాటు ఫ్రెష్ అప్ డ్రింక్ కూడా తీసుకుంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. దీనివల్ల విటమిన్ సి వస్తుంది. విటమిన్ సి వల్ల మనకి ఇమ్యూనిటీ పెరుగుతుంది. విటమిన్ సి మనకి కోల్డ్ రాకుండా కాపాడుతుంది. అలాగే చర్మ సౌందర్యానికి విటమిన్ సి ఎంతో ఉపయోగపడుతుంది. ఇన్విగో ఫ్రెష్ అప్ డ్రింక్ ఆరెంజ్ ఫ్లేవర్లో వస్తుంది. దీనిలో విటమిన్ సి మరియు జింక్ సమృద్ధిగా ఉన్నాయి. దీనిని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మీ బాడీ ఎప్పుడూ డిహైడ్రేట్ కాకుండా చూసుకుంటుంది. ఫ్రెష్ అప్ డ్రింక్ వల్ల ఇన్స్టెంట్ ఎనర్జీ వస్తుంది. దీనిలో అడిషనల్గా షుగర్ కలుపుకోవాల్సిన పని లేదు. దీనిని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. 200 ml వాటర్లో తీసుకొని 30 గ్రామ్స్ ఇన్విగో ఫ్రెష్ అప్ డ్రింక్ని కలుపుకొని త్రాగాలి. Invigo fresh up drink MRP 235, DP 200, PV 6.67. Friends, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే మీ టీమ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Wish you healthy channel. ఈరోజు ఈ వీడియోలో వెస్టేజ్ హెల్త్ కేర్ ప్రొడక్ట్ అయిన శతావరి మ్యాక్స్ గురించి తెలుసుకుందాం. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని పూర్తిగా చూడండి. శతావరి అనేది వసంతకాలంలో వచ్చే లిల్లీ జాతికి చెందిన మొక్క. పూర్వకాలం నుండి దీనిని ఆయుర్వేదంలో ఉపయోగిస్తున్నారు. శతావరి మొక్క యొక్క వేర్లని ఆయుర్వేదంలో అద్భుత ఔషధంగా గుర్తిస్తున్నారు. ఈ శతావరి తక్కువ సమయంలో శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. శతావరి మహిళల ఆరోగ్యం కోసం ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే పురుషులలో కూడా ఇది ఎంతో లాభదాయకంగా ఉంటుంది. మహిళల జీవితంలో ఎన్నో శారీరక మార్పులు జరుగుతాయి.
అవి periods, pregnancy, breast feeding, menopause మొదలైనవి. వీటి వల్ల మహిళలు శారీరకంగా, మానసికంగా ఎన్నో రకాల ఒత్తిడికి గురవుతారు. శారీరకంగా మహిళలకి anaemia, thyroid, breast cancer, PCOD, urinary tract infection అంటే యూటీఐ, హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ లాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ అనేది థైరాయిడ్, డయాబెటీస్, ఎక్కువగా జంక్ ఫుడ్స్ తీసుకోవడం, ట్యాబ్లెట్స్ ఎక్కువగా వాడడం, ప్రెగ్నెన్సీ, పీసీఓడి వల్ల వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీటి వల్ల అధికంగా బరువు పెరగడం, dry skin, body pains, hair falls వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ సమస్యలన్నిటికీ ఒకే సమాధానం శతావరి. వెస్టేజ్ శతావరిని క్యాప్సూల్స్ రూపంలో తీసుకొచ్చింది. వెస్టేజ్ శతావరి మ్యాక్స్లో శతావరి, అశోక, లికోరైస్ వంటివి ఉన్నాయి. శతావరిలో ఉండే సిపోనైట్స్ హార్మోన్స్ని బ్యాలెన్స్గా ఉంచుతుంది. శతావరి రీప్రొడక్టివ్ సిస్టమ్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. అలాగే మూత్ర సంబంధ రోగాలను దూరం చేస్తుంది. శరీరంలో ఉండే అధిక ఉప్పుని తీసివేస్తుంది. దానివల్ల బ్లడ్ ప్రెషర్ ఉన్న వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది. దీనిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు వయసు పెరిగేయడం వల్ల వచ్చే చర్మ మడతలని తగ్గిస్తుంది. శతావరిలో ఉండే ఫోలేట్ ప్రెగ్నెన్సీ సమయంలో ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే ఇది మన బ్లడ్లో షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచుతుంది. అలాగే దీనిలో ఉండే అశోక స్త్రీల సంబంధ వ్యాధులలో బాగా ఉపయోగపడుతుంది. స్త్రీలలో వచ్చే మానసిక సంబంధ వ్యాధులకు అశోక బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఇది ప్రెగ్నెన్సీ సమయంలో మహిళలకి టానిక్ లాగా ఉపయోగపడుతుంది. అలాగే పీరియడ్ సర్కిల్ని కంట్రోల్లో ఉంచుతుంది. అలాగే శతావరి మ్యాక్స్లో ఉండే లికోరస్లో ఎన్నో రకాల పోషకాలు, ఫ్లేవనాయిడ్స్ ఉన్నాయి. దీనిలో విటమిన్ బి అండ్ ఈ అధికంగా ఉన్నాయి. ఇది పీసీఓడి సమస్యలని తగ్గిస్తుంది. అలాగే మోనోపాజ్లో వచ్చే సమస్యలను కూడా తగ్గిస్తుంది. వెస్టేజ్ శతావరి మ్యాక్స్లో ఉండే ఈ మూడు ముఖ్యమైన పోషకాలు అన్ని రకాల స్త్రీ వ్యాధులను తగ్గిస్తాయి. వెస్టేజ్ శతావరి మ్యాక్స్ క్యాప్సల్స్ని రోజుకు 3 సార్లు తీసుకోవాలి. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు. కానీ కొన్ని సందర్భాలలో కొందరు దీనిని అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు ఆస్పరాగస్ అలర్జీ ఉంటే దీనిని తీసుకోవద్దు. ఎందుకంటే శతావరి ఆస్పరస్ ఫ్యామిలీకి సంబంధించింది. అలాగే మహిళలకు ఎవరికైతే అధికంగా ప్రోలాక్టిన్ లెవెల్స్ ఉన్నాయో లేదా ఎండోక్రైన్ డిజార్డర్ ఉందో వాళ్ళు దాన్ని వాడరాదు. ఎందుకంటే శతావరి ప్రోలాక్టిన్ ప్రొడక్ట్స్ని పెంచుతుంది. మీకు దగ్గు ఎక్కువగా ఉంటే శతావరిని తీసుకోవద్దు. ఎందుకంటే శతావరి కఫాన్ని పెంచుతుంది. వెస్టేజ్ శతావరి మ్యాక్స్ మహిళల ఆరోగ్యం కోసం ఎంతో బాగా ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, మీ టీం మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.